అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున శ్రీ మహావిష్ణు పురాణం అంటే శ్రీ విష్ణు పురాణంలోని క్షీరసాగర మదనం చరిత్ర, ధ్రువ చరిత్రలోని ఒక మంచి కథని మీతో అందించబోతున్నాను. ఆ విష్ణు భగవాన్ని మనసులో తలుచుకొని మీ కోరికలన్నీ తీరాలని ఈ కథ వినడం ఆరంభించండి. ఇక ఆలస్యం చేయకుండా కథని ఆరంభిద్దామా? విష్ణు భగవానుడు చెప్పిన విధంగానే ఇంద్రుడు రాక్షసులతో చమత్కారంగా మాట్లాడి సంధి చేసుకున్నాడు. మందగిరిని పెల్లకించి తెచ్చి వాసుకిని దానికి కవ్వపు తాడుగా చుట్టి పాలకడిలో ఉంచారు. ఔషధీలతలు కూడా ఆ సంద్రంలో వేశారు. ఆధారంగా అడుగున లేకపోవడంతో లోనికి మునిగి జారిపోయింది. ఇంద్రుడు హరిని ప్రార్థించగా హరి లక్షణ యోజన వైశాల్యం కలిగిన కూర్మంగా మారి సంద్రంలో ప్రవేశించి మందగిరిని తన వెన్నుపై నిలిపాడు. దానవులు వాసుకి తలను, దేవతల తోకను పట్టుకుని చిలకడం ప్రారంభించాడు. రాక్షసులు విషజ్వాలలు భరిస్తూ దేవతలతో ఆ సముద్రం మధించారు. అప్పుడు సముద్రం నుంచి కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, రంభాది అప్సరసలు, ఐరావతం, ఉచ్చైశ్రవం రాగా వాటిని ఇంద్రునికి వరం చేశాడు హరి. తర్వాత పుట్టిన నవనిధులు కుబేరునికి, చంద్రుడు శివునికి శిరోభారంగా ఇచ్చారు శ్రీహరి. తర్వాత వచ్చిన కళ్ళుకుండను దానవులకు గ్రహించారు. తర్వాత పుట్టిన హాలాహలం శివుడు తన కంఠంలో ఉంచుకున్నాడు. తర్వాత దివ్యాంబదారి ధన్యంతర వెలుపలకు వచ్చి వృక్షం కింద నిల్చున్నారు. తర్వాత లోకజనని ఆ తరంగిణిపై తేలివచ్చింది. మునులు ఆమెను శ్రీ సూక్తంతో స్తుతించారు. గంధర్వులు పాడవగా అప్సరసలు నాట్యం చేస్తుంటే విశ్వకర్మ ఆమెకు రత్నాభరణాలు సమర్పించారు. బ్రహ్మాది దేవతలు దివ్యమాలిక చందనం సమర్పించారు. ఆమెను దేవదేవుడు గ్రహించి ఆమెకు తన వక్షస్థలం స్థానంగా కల్పించారు. ఇలా వచ్చిన సంపదంతా దేవల పరం దేవతల పరం చేశాడు శ్రీహరి. దానవులు అమృత కలశం తీసుకుని వెళ్ళిపోయారు. దేవతలు బిక్కమొహం వేశారు. శ్రీహరి అందమైన స్త్రీగా మారి దానవులను సమ్మోహితులుగా చేసి రాక్షసుల అమృతం ఆ విషయాన్ని మరచి మోహిని ఆ కలశం తీసుకొని అమృతం దేవతలకు ప పంచిపెట్టింది. రాహుకేతువులు అమృతం విషయంలో జరిగే మోసం గ్రహించి దేవతల వలె రూపం ధరించి వారి వరుసలోనే నిల్చున్నారు. అమృతం వడ్డించిన తరువాత సూర్యచంద్రుల వల్ల విషయం తెలుసుకుని వారిపై ఆయుధం ప్రయోగించారు పరమాత్మ. అమృతం సేవించడంలో బలవంతులైన దేవతలు రాక్షసులను పాతాళ పాతాళంలోకి తరిమివేశారు.
మందర పర్వతం యథాస్థానంలో ఉంచారు. వాసికపై ప్రశంసలు కురిపించారు. అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఇంద్రుడు లక్ష్మీనారాయణను నమస్కరించాడు. ముల్లోకాలకు పాలనా అధికారం పొందాడు. భూతకోటి ధర్మం జ్ఞానంతో వెల్లసిల్లింది. ఇంద్రుని ధర్మాలను సాగించాలని ఆదేశించారు. అమ్మా, నీ దర్శన భాగ్యం బ్రహ్మమునులే పొందారు, నాకు లభించింది అని నేను ధన్యత్వం పొందాను. నీ దయ కలిగిన వారు ఎలాంటి ఆపదలు కలగవు, నీ దయలేని వారికి కష్టాలు పొందుతారు అని స్తుతించేయగా ఆ తల్లి భక్తితో నన్ను ఆరాధిస్తే నా దర్శనం ఇస్తాను, ఏదైనా వరం కోరుకో ఇంద్రా అంది. అమ్మా, విద్యావంతుల యందు, చతురంగ బలముల యందు, గోవుల యందు, మణి కనుక వజ్రాభరణాల యందు, పరిమ ద్రవ పరిమళ ద్రవముల యందు, రాజదానముల యందు, క్రీడా విహారముల యందు దయతో ఉండవలసిందిగా నా మనవి అని కోరగా తదాస్తు అని ఆమె దీవించింది. ఇలా లక్ష్మీదేవి పద్మాక్షునకు అన్ని యగా అన్ని యుగాలలో అన్ని అవతారాలలో తోడుగానే ఉంది. ఇలా చెబుతూ పరమేశ్వరుడితో భృగు గురించి వివరాల్సింది వివరించవలసిందిగా విన్నపం అడిగాడు మైత్రేయుడు. మైత్రేయ, ఖ్యాతియందు దాత విధాత అనే కుమారులు కలిగారు. వీరి భార్యలే ఐతి నియతి. దాత ఐతులకు ప్రాణుడు, విధాతకు నియతికి మృకండుడు అనే కుమారుడు జన్మించాడు. అత్రి అనసూయలకు చంద్రుడు, దుర్వాసుడు దత్తాత్రేయుల కుమారులు. ప్రీతి కుమారుడే దత్తాగ్ని. వశిష్ఠుడు ఊర్జలకు, విరజుడు గోత్రుడు ఊర్ధ్వ బాహుడు నవనుడు అనఘుడు సుపతుడు శుక్రుడు అనే ఏడు మంది జన్మించారు. వీరే ఉత్తర మనంత్వరమందు సప్తఋషులు అయ్యారు. అగ్నికి స్వాహాదేవి ఎందు కలిగారు. పావనుడు నవమనుడు అయిన శుచి వీరి సంతానము నలభై ఐదు మంది. ఈ విధంగా అగ్నులు నలభై తొమ్మిది మందిగా విస్తరించారు. పితృదేవునికి స్వదయందు పిత్రజ్ఞానాలు మేనక నైతరిణి అనే కన్యలు జన్మించారు. ఆంధ్రులు దివ్యజ్ఞానమూర్తులు, బ్రహ్మవాదితులు, యోగినీ దేవతలు అయ్యారు అని చెబుతూ ఉన్న గురువుతో మైత్రేయుడు స్వయంభు మనువు ఆ వంశంలో పుట్టిన రాజుల చరిత్ర చెప్పండి అని కోరగా, ఆదిమనువై స్వయంభునకు ప్రియంవదుడు, ఉత్తనాపాదుడు అని ఇద్దరు కుమారులు, ఉత్తనాపాదునికి ఉత్తముడు, ధ్రువుడు అనే ఇద్దరు కుమారులు అని అని చెబుతున్న పరాశరుణ్ణి అడ్డు తగులుతూ, గురుదేవా, ధ్రువుడు పరమ భాగవోత్తముడు అని విన్నాను, అతని గురించి వివరించండి అని కోరాడు. అందులో ధ్రు ధ్రువ చరిత్రలోకి వెళ్ళగా ఉత్తనాపాదుడు నుంచి పాలన అందించాడు. దేవతలు ప్రీతికై యజ్ఞాలు యాగాలు చేశాడు. ఈయన యశస్సు దిగాంతాలకు వ్యాపించింది. ఇతనికి సురుచి, సునీతి అనే ఇద్దరు భార్యలు. సురుచి కుమారుడు ఉత్తముడు, సునీతి పుత్రుడు ఈ ధ్రువుడు. అతనికి ఐదేళ్ల వయసు. ఇద్దరు పిల్లలు విద్యా వివేకవంతులై రూపం సౌందర్యం కలవారే. ఒక రోజున ఉత్తనాపాదుడు సభలో తన తొడపై ఉత్తముని కూర్చోబెట్టుకుని ముచ్చటలాడుతూ ఉన్నాడు. అది చూసిన ధ్రువుడు తండ్రి వద్దకు వెళ్ళి చేయి చాపాడు, ఆయన పక్కనే కూర్చోవాలి అని. అది చూసిన సురుచి, ఈ సింహాసనం ఎక్కడానికి అర్హత నా కొడుకుకి మాత్రమే ఉంది, నీకు లేదు అని చెయ్యి పట్టుకుని వెనక్కలాగి ధ్రువుడు వీపుపై కొట్టింది. ధ్రువుడు ఏడుస్తూ పెదతల్లి చేసిన పనికి తండ్రి పట్టించుకోకుండా ఉండడం ఏడుస్తూ తల్లికి చెప్పాడు. సునీతి పైటి చెంగుతో ధ్రువుడు కన్నీరు తుడుచుకొని తన కన్నీరు అరచేతితో తుడుచుకొని ఇలా అంది, ధ్రువా, మీ పెదతల్లి రాజు మొదటి భార్య కావున ఆమె కుమారుడే మన్నన కలుగుతుంది. మనం దురదృష్టవంతులం, మనకు రాజుగారి మన్నన కలగదు. ఉత్తముడు పెద్దవాడై రాజైతే నీవు అతను చెప్పినట్లు చేయాల్సిందే అని కన్నీరు పెడుతూ ఉన్న తల్లి కళ్ళను తన చిట్టు చేతులతో తుడిచి, అమ్మా, అన్న రాజై రాజ్యం ఏలని, ఈ రాజుకు సిరి సంపదలు రాజ్యం ఇచ్చినవాడు మనకు ఇవ్వడా? ఇదిగో నా మాట విను. ఈ రాజువు రాజభోగాలు క్షణికాలు, ఈ ఐశ్వర్యం నాకు వద్దు. దేవతలకు పైనుండే సూర్యచంద్రులు ఉన్నంతకాలం నేను ఉండాలని సంకల్పించుకుంటున్నాను. నేను తపస్సు చేసుకుంటాను అని తల్లికి చెప్పి నగరం వదిలి అడవిలో కృష్ణాజనంపై కూర్చొని సప్త ఋషులను చూసి నమస్కారం చేశాడు. వారు ధ్రువుడిని చూసి, నీ పేరేమిటి, ఎక్కడి నుండి వస్తున్నావు, ఒంటరిగా ఎందుకు వచ్చావు అని అడిగారు. నేను రాజు ఉత్తనాపాదుని కొడుకును, నా పేరు ధ్రువుడు, తపస్సు చేయాలని వచ్చాను. నా పూర్వజన్మ సుకృతం వల్ల మీ దర్శనమైంది అన్నాడు. రాజకుమారుడవై నువ్వు రాజభోగాలు వదిలి తపస్సు చేయాలని వచ్చావా? నీకు అనారోగ్య లక్షణాలు కనిపించలేదా? ఐదు సంవత్సరాల వయసులో తల్లిదండ్రుల నుండి ఇలా రావడం మంచిది కాదు, ఇంటికి వెళ్ళమని కోరారు. అప్పుడు తన సవతి తల్లి మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారణ, తన ప్రతిజ్ఞను చెప్పి, దయచేసి నా సంకల్పం నెరవేరేలా నన్ను దీవించండి, సాయం చేయండి, నేను వెనక్కి వెళ్ళను అంటాడు. విద్యలతో బాణానికి భయపడని బాలుడు సవతి తల్లి మాటలకు బాధపడని బాధపడటం విని, రాజకుమారా, శ్రీహరిని ఉపాసించు. మీ పూర్వీకులు ఆయనను భషి భజించి కృతాగృతులయ్యారు. మేము ఆయన ఉపాసించి మునీశ్వరులమయ్యాం. నీవు శ్రీహరిని ఆరాధించు అని ద్వాదశాక్షరి మంత్రం ఉపదేశించి తపస్సు చేసే పద్ధతి చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. విన్నారు కదా అండి. ఈ కథ విన్న వారికి శ్రీ మహావిష్ణు ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇంతవరకు విన్నవారికి నా కృతజ్ఞతలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.